నూతన ఆంగ్ల సంవత్సరంలోకి అడుగుపెట్టినాం. Machiraju ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరలా మనం ఏ వారం ఏ పని చేస్తే కలిసి వస్తుందో ఈ సంవత్సరం ఈ వారరీత్యా ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకుంటున్నాం. సోమవారం నాడు సోమశేఖరుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి తప్పనిసరిగా సోముడికి ప్రీతికరమైనటువంటి పాలు శివునికి అభిషేకంలో వినియోగించి ఆవు పాలతో అభిషేకానంతరం ఆ యొక్క ఆవు పాలను స్వీకరించినట్లయితే మానసిక ఉల్లాసం వస్తుంది. అంతేకాకుండా సోమవారం నాడు మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పనుల మీద మీరు ఒక మూకుడు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో మీ బింబాన్ని చూస్తూ నవ్వుతూ మీ బింబాన్ని చూసి వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా మీ పని మీద మీరు వెళ్ళండి. తప్పనిసరిగా చంద్రుడు నీటికి సంబంధించిన కారకుడు కాబట్టి మీకు సోమవారం ఏ పని అనుకున్నా కూడాను చక్కగా నెరవేరుతుంది సుమా అంటుంది శాస్త్రం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడాను పాటించినట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పనిలో అయినా సరే విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో వెన్నపూస కనుక ఉన్నట్లయితే సోమవారం నాడు దేవునికి నైవేద్యంగా సమర్పించి ఆ వెన్నపూసను ఆహారంగా స్వీకరించి మీరు బయలుదేరి వెళ్ళండి. సర్వ విధాల విజయాన్ని చేకూర్చుకోవడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది ఈ సోమవారం. సోమవారం నాడు మీరు తెలుపు రంగు కలిగినటువంటి పూలను సేకరించి ఆ పూలతో అమ్మవారికి కనుక అష్టోత్తర శతనామావళి లక్ష్మీదేవికి కనుక చదివినట్లయితే, చంద్రుడు అంటే ఆమెకు చాలా ప్రీతి కాబట్టి ఆ యొక్క తెలుపు రంగు పూలతో పూజ కనుక చేసినట్లయితే ఆ జగన్మాత లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని కంటికి రెప్పలా మీ వెంటనే ఉండి కాపాడి రక్షిస్తుంది.
అంతేకాకుండా చలువరాయి మీ చెంత, అదృష్టం మీ వెంట అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సోమవారం నాడు చలువరాయిని మీ జేబులో ఉంచుకొని బయలుదేరి వెళ్ళండి. తప్పనిసరిగా మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయి సుమా అంటోంది శాస్త్రం. సర్వే జనా సుఖినో భవంతు.